దీపావళి పండుగ వస్తుందంటే చాలు మనందరిలో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. వీధులన్నీ దీపాల వెలుగులతో జిగేలుమంటాయి. ఆకాశంలో పటాసుల రంగులు కనిపిస్తూ సందడి చేస్తాయి. ఇళ్లలో నుంచి నోరూరించే పిండి వంటల వాసనలు వస్తూ ఉంటుంది. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, మన జీవితాలలో చీకట్లను పాలద్రోలి వెలుగును నింపే ఒక గొప్ప అవకాశం. కొత్త బట్టలు, కొత్త వస్తువులు, కుటుంబ సభ్యులతో సంతోషంగా గడిపే క్షణాలు, ఇవన్నీ దీపావళికి ప్రత్యేకమైన కళను తెచ్చిపెడతాయి. ఈ పండుగకు ఉన్న ముఖ్యమైన సంప్రదాయాల్లో ఒకటి ధన్తెరాస్. ఈ రోజున కొత్త వస్తువులు కొనడం. ఆ రోజున మనం ఏది కొన్నా అది 13 రెట్లు పెరుగుతుందని, లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉంటుందని మన పెద్దలు ఎప్పటి నుంచో నమ్ముతున్నారు. అయితే ఏదో ఒకటి కొనేయడం కాకుండా మన జ్యోతిష శాస్త్రం ప్రకారం మన రాశికి సరిపోయే వస్తువులు కొనడం వల్ల మనకి ఇంకా మంచి జరుగుతుందని మీకు తెలుసా? మన జీవితంలో ఎదురయ్యే కొన్ని సమస్యలు, ఇబ్బందులు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ రావడానికి ఈ చిన్న మార్పు ఎంతో సహాయపడుతుంది. మన రాశిని బట్టి మన గ్రహాల ప్రభావం మనపై ఉంటుంది. ఆ గ్రహాలకు నచ్చే వస్తువులను మనం ఈ పవిత్రమైన రోజున కొన్నప్పుడు ఆ గ్రహాల నుంచి మనకు మంచి సపోర్ట్ లభిస్తుంది. దీనివల్ల మన కెరియర్లో, డబ్బు విషయంలో, కుటుంబ సంబంధాలలో మంచి మార్పులు వస్తాయి. మరి ఆలస్యం ఎందుకు? 2025 దీపావళికి ఏ రాశి వాళ్ళు ఏ వస్తువు కొంటే మంచిదో, వాటి వెనుక ఉన్న ఆసక్తికరమైన విషయాలేంటో ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం.
మేషరాశి. మేషరాశి వాళ్ళు ఎప్పుడూ చాలా యాక్టివ్గా, ఉత్సాహంగా ఉంటారు. వీళ్లకు అధిపతి కుజుడు. అందుకే వీళ్ళు చాలా ధైర్యంగా ఏ పనైనా ముందుండి నడిపించే లక్షణంతో ఉంటారు. ఈ దీపావళికి మీరు వెండి వస్తువులు కొనడం చాలా మంచిది. వెండి చంద్రుడికి సంబంధించిన లోహం. ఇది మీలో ఉండే దూకుడు స్వభావాన్ని కొద్దిగా తగ్గించి మనస్సుకి ప్రశాంతతను ఇస్తుంది. మీరు ఒక అందమైన వెండి గొలుసు, ఉంగరం లేదా బ్రేస్లెట్ వంటివి కొనవచ్చు. ఆడవాళ్లైతే వెండి పట్టీలు కొనుక్కోవడం వల్ల అందంతో పాటు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఒకవేళ నగలు ఇష్టం లేకపోతే పూజగది కోసం ఒక చిన్న వెండి దీపం లేదా లక్ష్మీదేవి పాదుకలు ఉన్న వెండి కాయిన్ కొనండి. ఆ కాయిన్ను దీపావళి పూజలో పెట్టి ఆ తరువాత మీ పర్స్లో లేదా బీరువాలో పెట్టుకుంటే డబ్బుకు లోటు ఉండదు. ఒకవేళ మీ బడ్జెట్ ఎక్కువగా ఉంటే వెండి లేదా ఇత్తడితో చేసిన వస్తువులు కూడా కొనవచ్చు. ఇత్తడితో చేసిన ఒక అందమైన విగ్రహం లేదా పూజా సామాగ్రి కొనడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఇలా చేయడం వల్ల మీరు చేస్తున్న ఉద్యోగంలో లేదా వ్యాపారంలో మీకు ఎదురవుతున్న అడ్డంకులు తొలగిపోతాయి. మీ బాస్ మీ పనిని గుర్తిస్తారు, ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా పెరుగుతాయి. మీలో పాజిటివ్ ఎనర్జీ పెరిగి ఏ పని చేసినా సక్సెస్ అవుతారు.
వృషభరాశి. వృషభరాశి వాళ్లకు అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అందం, ప్రేమ, లగ్జరీకి ప్రతీక. అందుకే ఈ రాశివాళ్లు ఎప్పుడూ నాణ్యమైన, అందమైన వస్తువులను ఇష్టపడతారు. వీరికి స్థిరమైన జీవితమంటే చాలా ఇష్టం. ఈ దీపావళికి మీరు వెండి వస్తువులను కొనడం వల్ల శుక్రుడి ఆశీర్వాదాలు మీకు పూర్తిగా లభిస్తాయి. మీ అభిరుచికి తగ్గట్టుగా స్టైలిష్ వెండి ఆభరణాలు కొనండి. వీలైతే మీ స్తోమతను బట్టి డైమండ్ జ్యువెలరీ కొనడం వల్ల మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. డైమండ్ కూడా శుక్రుడికి సంబంధించిన రత్నమే. ఒకవేళ అంత బడ్జెట్ లేకపోతే కంగారు పడకండి. ఒక చిన్న వెండి లక్ష్మీదేవి కాయిన్ కొన్నా చాలు. దాన్ని పూజలో పెట్టి మీ డబ్బులు దాచుకునే చోట పెట్టుకోండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. మీరు బట్టలు లేదా పర్ఫ్యూమ్స్ వంటివి కూడా కొనవచ్చు. ఇవి కూడా శుక్రుడికి ఇష్టమైనవే. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సంతోషం, సంపద రెండూ పెరుగుతాయి. మీ ఆర్థిక సమస్యలు నెమ్మదిగా తీరిపోయి డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు కనిపిస్తాయి. మిథున రాశి. మిథున రాశి వారికి అధిపతి బుధుడు. బుధుడు అంటే తెలివితేటలు, కమ్యూనికేషన్, వ్యాపారానికి సంబంధించిన గ్రహం. ఈ రాశివాళ్లు చాలా చురుగ్గా, మాట్లాడటంలో దిట్టగా ఉంటారు. వీరికి ఈ దీపావళికి కాంస్యంతో చేసిన వస్తువులు కొనడం ఎంతో మంచిది. కాంస్యం బుధుడి శక్తిని పెంచుతుంది. మీ ఇంటికి అందాన్నిచ్చే కాంస్య విగ్రహాలు లేదా పూజ కోసం కాంస్య పాత్రలు, గిన్నెలు, ఘంటా కొనండి. అలాగే బంగారం కొనడం కూడా మీకు చాలా అదృష్టాన్ని ఇస్తుంది. కెరీర్లో ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలి అనుకునేవారు పచ్చరాయి ఉన్న ఉంగరం లేదా లాకెట్ కొనడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఒకవేళ ఇవేవీ కొనలేని పరిస్థితి ఉంటే ఆకుపచ్చ రంగులో ఉండే వస్తువులు, బట్టలు లేదా మొక్కలు కొనండి. ఇది కూడా బుధుడికి సంబంధించిన రంగు కాబట్టి మంచి జరుగుతుంది. ఇలా చేయడం వల్ల మీ తెలివి మరింత షార్ప్గా పనిచేస్తుంది. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. వ్యాపారం చేసేవాళ్లకు మంచి లాభాలు వస్తాయి.
కర్కాటక రాశి. కర్కాటక రాశివారికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మన మనసుకి, మన ఎమోషన్స్కి కారణం. అందుకే ఈ రాశి వాళ్ళు చాలా సెన్సిటివ్గా, ఫ్యామిలీని ప్రేమించేవాళ్లుగా ఉంటారు. వీరికి వెండి కొనడం అన్నింటికన్నా శ్రేష్టం. ఎందుకంటే వెండి చంద్రుడికి సంబంధించిన లోహం. ఈ దీపావళికి మీరు వెండి ఆభరణాలు కొనండి. ముఖ్యంగా వెండితో చేసిన లక్ష్మీ గణేశుని విగ్రహాలను కొని పూజగదిలో పెట్టుకుంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అంతా పోయి ప్రశాంతత నెలకొంటుంది. వెండి శ్రీయంత్రాన్ని కొనడం వల్ల డబ్బుకు లోటు ఉండదు. అలాగే ముత్యాల హారం లేదా ముత్యం పొదిగిన వెండి ఉంగరం కొనడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అనవసరమైన ఆందోళనలు, టెన్షన్లు దూరమవుతాయి.
మీరు ఇంటి కోసం తెల్లని రంగులో ఉండే డెకరేషన్ వస్తువులు లేదా నీటి ఫౌంటైన్ వంటివి కూడా కొనవచ్చు. ఇవి కూడా చంద్రుడి శక్తిని పెంచుతాయి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబ సభ్యులతో మీ బంధం మరింత బలపడుతుంది. ఇంట్లో ఎప్పుడూ సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి అధిపతి సూర్యుడు. సూర్యుడు అంటే రాజు, ఆత్మవిశ్వాసం, శక్తికి ప్రతీక. అందుకే ఈ రాశి వాళ్ళు ఎప్పుడూ లీడర్గా ఉండాలని, అందరిలో ప్రత్యేకంగా కనిపించాలని కోరుకుంటారు. వీరికి బంగారం కొనడం వల్ల సూర్యుడి బలం పెరిగి అదృష్టం కలిసివస్తుంది. ఈ దీపావళికి మీ బడ్జెట్ను బట్టి ఒక చిన్న బంగారు వస్తువు అయినా కొనండి. అది ఒక ఉంగరం కావచ్చు, చెవిరింగులు కావచ్చు, లేదా ఒక చిన్న గోల్డ్ కాయిన్ అయినా సరే. అలాగే రూబీ, కెంపు రత్నం ధరించడం వల్ల మీకు అన్ని పనుల్లో విజయం దక్కుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఒకవేళ బంగారం కొనడం కష్టంగా అనిపిస్తే గోల్డ్ ప్లేటెడ్ వస్తువులు లేదా రాగితో చేసిన వస్తువులు కొనండి. రాగి కూడా సూర్యుడికి సంబంధించిన లోహమే. పూజ కోసం ఒక రాగి చెంబు లేదా సూర్యుడి విగ్రహం కొనడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా చేయడం వల్ల మీకు కెరియర్లో లీడర్షిప్ పొజిషన్లు వస్తాయి. ప్రభుత్వ పనుల్లో విజయం సాధిస్తారు. కన్యరాశి. కన్యరాశివారికి కూడా అధిపతి బుధుడే. కాని వీళ్ళు మిథునరాశివారిలా కాకుండా చాలా ప్రాక్టికల్గా ప్రతి పనిని పర్ఫెక్ట్గా చెయ్యాలని ఆలోచిస్తారు. వీరికి కూడా బుధుడిని బలోపేతం చేసే వస్తువులు కొనడం మంచిది. ఈ దీపావళికి మీరు అందమైన పూల కుండీలు లేదా ఇంట్లో పెంచుకునే మొక్కలను కొనుగోలు చెయ్యండి. పచ్చదనం బుధుడికి చాలా ఇష్టం. ఇలా చెయ్యడం వల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ తెలివితేటలు పెరుగుతాయి. అలాగే వీలైతే ఒక ముత్యాల హారాన్ని కొనండి. ఇది మీలోని ఒత్తిడిని తగ్గించి మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. చదువుకునే పిల్లలు ఉన్న ఇంట్లో వాళ్ళు కొత్త పుస్తకాలు, పెన్నులు కొనడం కూడా చాలా మంచివి. ఇది బుధుడి ఆశీర్వాదాలను అందిస్తుంది. ఇలా చెయ్యడం వల్ల మీరు తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ కరెక్ట్గా ఉంటాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. తులారాశి. తులారాశి వారికి కూడా అధిపతి శుక్రుడే. కాని వీరు వృషభరాశి వారిలా కాకుండా జీవితంలో ప్రతి విషయాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళుతారు. వీరికి కూడా అందమైన వస్తువులు, లగ్జరీ అంటే చాలా ఇష్టం. ఈ దీపావళికి మీరు వెండి వస్తువులు కొనడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. వెండితో చేసిన అందమైన ఆభరణాలు లేదా ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి వెండితో చేసిన వస్తువులు కొనండి. దీనివల్ల మీ సంపాదన పెరగడానికి కొత్త అవకాశాలు వస్తాయి. మీరు ఖరీదైన బట్టలు, పర్ఫ్యూమ్స్, మేకప్ సామాగ్రి వంటివి కూడా కొనవచ్చు. ఎందుకంటే ఇవన్నీ శుక్రుడికి సంబంధించినవే. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అప్పటిదాకా ఆగిపోయిన డబ్బు చేతికి అందుతుంది. మీ లైఫ్లో ఆనందం, లగ్జరీ రెండూ పెరుగుతాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. వీళ్ళు చాలా పట్టుదలగా ఏదైనా అనుకుంటే సాధించేంతవరకు వదలని మనస్తత్వంతో ఉంటారు. వీరికి ఈ దీపావళికి రాగితో చేసిన వస్తువులు కొనడం వల్ల కుజుడి శక్తి మీకు అనుకూలంగా మారుతుంది.
పూజగది కోసం రాగి పాత్రలు, చెంబు, ప్లేట్ కొనండి. రోజు రాగి చెంబులో నీళ్లు తాగడం వల్ల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. రాగితో పాటు వెండి లేదా వెండి నగలు కొనడం కూడా మీకు చాలా మేలు చేస్తుంది. ఈ రెండు లోహాలు మీలోని నెగటివ్ ఆలోచనలను తగ్గించి పాజిటివ్ దృక్పథాన్ని పెంచుతాయి. ఇలా చెయ్యడం వల్ల మీకు భూమి లేదా ఆస్తులకు సంబంధించిన విషయాల్లో లాభాలు వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. మీలో ధైర్యం పెరిగి ఏ సమస్యనైనా ఈజీగా ఎదుర్కొంటారు. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి అధిపతి బృహస్పతి లేదా గురుడు. గురుడు అంటేనే జ్ఞానం, అదృష్టం, సంపదకు కారకుడు. అందుకే ఈ రాశివాళ్లు ఎప్పుడూ ఆశావాదంతో, కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపనతో ఉంటారు. వీరికి బంగారం కొనడం చాలా అదృష్టాన్నిస్తుంది. ఈ దీపావళికి తప్పకుండా మీ శక్తి కొలది ఒక చిన్న బంగారు ఆభరణం లేదా గోల్డ్ కాయిన్ కొనండి. అలాగే ఇత్తడితో చేసిన వస్తువులు కొనడం కూడా చాలా మంచిది. ఇత్తడిని గురుగ్రహానికి ప్రత్యామ్నాయంగా భావిస్తారు. పూజకు ఉపయోగించే ఇత్తడి సామాగ్రి లేదా పెద్ద ఇత్తడి దీపం కొనండి. ఇలా చేయడం వల్ల మీకు ఏడాది పొడవునా డబ్బుకు అస్సలు లోటు ఉండదు. గురువుగారి ఆశీర్వాదం వల్ల మీ పిల్లలు చదువులో బాగా రాణిస్తారు. మీకు సమాజంలో మంచి పేరు, గౌరవం లభిస్తాయి. మకర రాశి. మకర రాశి వారికి అధిపతి శని. శని అంటే క్రమశిక్షణ, కష్టం, న్యాయానికి సంబంధించిన గ్రహం. ఈ రాశివాళ్లు చాలా కష్టపడి పనిచేస్తారు. జీవితంలో నెమ్మదిగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వీరికి స్టీల్ లేదా ఇనుముతో చేసిన వస్తువులు కొనడం మంచిది. ఈ దీపావళికి మీరు ఇంటికి అవసరమైన స్టీల్ పాత్రలు కొనండి. ఒకవేళ మీరు చాలా కాలంగా కొత్త వెహికల్, బైక్ లేదా కారు కొనాలని ప్లాన్ చేస్తుంటే ఇది దానికి సరైన సమయం. వాహనం కొనడం వల్ల శనిదేవుడి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇలా చెయ్యడం వల్ల మీకు కెరీర్లో అద్భుతమైన అభివృద్ధి ఉంటుంది. మీరు పడిన కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. మీ పనుల్లో వచ్చే ఆటంకాలు తొలగిపోయి అన్నీ సజావుగా సాగుతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి కూడా అధిపతి శనిదేవుడే. కాని వీరు మకర రాశి వారిలా కాకుండా చాలా భిన్నంగా, కొత్తగా ఆలోచిస్తారు. వీరికి కూడా స్టీల్ లేదా ఇనుముతో చేసిన వస్తువులు కొనడం మేలు చేస్తుంది. మీ బడ్జెట్ అవసరాన్ని బట్టి కొత్త వాహనం లేదా ఇంటికి కావలసిన స్టీల్ సామాన్లు కొనవచ్చు. ఇవి మీకు అదృష్టాన్ని తెస్తాయి. వీటితో పాటు మీరు బంగారం లేదా వెండి వంటి విలువైన లోహాలను కూడా కొనవచ్చు. అవి కూడా మీకు మంచి చేస్తాయి. మీరు ఎలక్ట్రానిక్ వస్తువులు, మొబైల్, ల్యాప్టాప్ కూడా కొనవచ్చు. ఇలా చేయడం వల్ల మీ ఆలోచనలకు రెక్కలు వస్తాయి. కొత్త ఆవిష్కరణల వైపు అడుగులు వేస్తారు. మీనరాశి. మీనరాశి వారికి అధిపతి గురుడు. వీళ్ళు చాలా దయగల హృదయంతో కళాత్మకంగా ఆలోచిస్తారు. వీరికి కూడా గురుడికి సంబంధించిన వస్తువులు కొనడం వల్ల మంచి జరుగుతుంది. ఈ దీపావళికి మీరు బంగారం లేదా ఇత్తడితో చేసిన వస్తువులను కొనాలి. ఒక బంగారు చెవిరింగులు లేదా చిన్న లాకెట్ కొనండి. అలాగే పూజగది కోసం ఇత్తడితో చేసిన విగ్రహాలు లేదా దీపాలు కొనడం చాలా శుభప్రదం.
ఇలా చేయడం వల్ల మీ కుటుంబ జీవితంలో ఎప్పుడూ సంతోషం ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్తో మీ రిలేషన్ మరింత స్ట్రాంగ్గా మారుతుంది. మీ ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ వాతావరణం ఉండి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ జ్యోతిష్య సలహాలు మనకు ఒక మంచి మార్గాన్ని చూపిస్తాయి. అయితే అన్నింటికన్నా ముఖ్యమైనది మనం పండుగను ఎంత సంతోషంగా, ఎంత నమ్మకంతో జరుపుకుంటున్నామన్నదే. మీరు ఏ వస్తువు కొన్నా దాన్ని పూర్తి పాజిటివ్ ఆలోచనలతో, లక్ష్మీదేవి మా ఇంట్లోకి వస్తోందనే ఆనందంతో కొనండి. ఈ దీపావళి మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని, మీకు మీ కుటుంబ సభ్యులకు ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.